ఒక వ్యక్తి వల్ల ఒక పబ్లిక్ పాలసీ వల్ల ప్రజల జీవితాలే మారిపోతాయి తారుమారవుతాయి మీరు అనుకుంటున్నారు ఏ వంద ఐదేళ్లు కదా పోయింది అన్న ఐదేళ్లు కాదు పోయింది ఐదేళ్లు విలువైన సమయం పోయింది మళ్ళా తిరిగి కోలుకోలేని సమయం నేను అందుకే చూపించాను అక్కడ పదహైదు పర్సెంట్ గానే మళ్లీ గ్రోత్ వచ్చింటే ఎక్కడికి వెళ్ళవడం ఇన్ని ఇబ్బందులు వచ్చేటి వచ్చేటివి కాదు ఇట్ ఇదే కంటి అందుకనే ప్రజలు ఆలోచించుకొని ఎలాంటి గవర్నమెంట్ ఉండాలి ఏ విధంగా ఉండాలి ప్రజల్లో కూడా అవేర్నెస్ తేవడం మా బాధ్యత అందుకనే ఇంత మునుపు నేను డెవలప్మెంట్ చేస్తూ పరిగెత్తా మీకు ఎప్పుడు మరి చెప్పలా ఇరవై నాలుగు గంటలు నేను పని చేసుకుంటూ పని చేసుకుంటూ థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గ్రోత్ వచ్చినా నేను చెప్పలేదు అందరూ అనుకున్నారు ఇది అందరూ చేస్తారులే ఎవరు వచ్చినా ఇంకా బాగుంటుంది అనుకున్నారు ముంచేస్తే కొద్దిగా ఇప్పుడు అర్థం అవుతుంది అందుకే నైన్టీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు కానీ ఇబ్బందులు ఒకటేసారి అధికమించలేం కదా జరిగిన నష్టాన్ని ఇంకా పదేళ్లు పడుతుందా పదహైదు వారు ఇప్పుడు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలకు వడ్డీ కట్టాలా రీపేమెంట్ చేయాలా మళ్ళీ ఆదాయాన్ని పెంచాలా మళ్ళీ వెల్ఫేర్ ఇవ్వాలి ఇట్ ఈస్ ఏ ఎక్స్ట్రాలెస్ టాస్క్ దాన్ని అధిగమించి మళ్ళా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది బట్ వేరే మార్గం లేదు నన్ను చాలా మంది అడిగారు చాలా సార్లు అడిగారు మీరు సెట్ చేయగలుగుతారు అని అడిగారు అనుమానం ఎకానమిస్ట్ అడిగారు అవుతుందా మీ వల్ల అవుతుందా ఇవన్నీ అవుతాయా అని అడిగారు వేరే ఆప్షన్ లేదని చెప్పాను కానీ విజిడమ్ ఒకసారి కొన్ని కొన్ని పని చేస్తాయి ఆ లో మేము ఎన్డీఏలో లో పార్ట్నర్స్ కావడం వాళ్ళు కూడా కలిసి రావడం కనీసం ఈరోజు ఈ ప్రాజెక్ట్స్ అన్ని మళ్ళా సెట్ చేసి లైన్ లో పెట్టాం కాబట్టి కొంత హోప్ రివైవల్ స్టార్ట్ అయింది అది కూడా లేదనుకోండి కనుమ నుంచి పోయిలో పండించారు దట్ ఇస్ వేర్ సమ్ టైమ్స్ ఇవన్నీ వస్తాయి అదే దీన్ని సిస్టమేటిక్ గా చేసి ఉంటే ఇన్ని ఇబ్బందులు వచ్చేటి కాదు అదే నేను చెప్పారు నేను ఏ వ్యక్తుల గురించి మాట్లాడడం లేదు మీరు అన్నట్టు వ్యక్తులు డ్యామేజ్ చేసిన ఇరవై నాలుగు గంటల వ్యక్తుల గురించి మాట్లాడుతాను కరెక్ట్ కాదు ఐఎమ్ నాట్ టాకింగ్ జరిగిన డ్యామేజ్ ఏం జరిగింది అనేది ప్రజలకు అర్థం చేసుకోకపోతే కామన్ మ్యాన్ అనుకుంటాను నాకేం సంబంధం ఏదో బాబు గారు చేస్తారనుకున్నా ఓట్ చేయమనండి అని ఆలోచిస్తున్నారు కానీ వాళ్ళ ఆలోచన వాళ్ళ కష్టాలు తప్పలేదు కానీ కొండే పరిస్థితులు ప్రతి ఒక్కరు అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది అది అవగాహన చేసుకుని ఎందుకు గుజరాత్ లో ఐదు సార్లు ఓట్లు వేశారు బీజేపీకి అందుకే స్టెబిలిటీ ఉంది కదా పంజాబ్ ఓట్లు మార్చుకుంటే వేశారు ఏమైంది పంజాబ్ ఇప్పుడు అదే మరి పంజాబ్ మారికి వెళ్ళి కానీ గుజరాత్ కూడా ఉంటే ఒకసారికి అయిపోయేది అది కూడా ఇప్పుడు పంజాబ్ అని గుజరాత్ అని పంజాబ్ చేసేసేవాళ్ళు బిహార్ చేసేవాళ్ళు